సిద్దిపేట జిల్లా husnabadల అన్నదాతల ఫర్టిలైజర్ దుకాణం ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. ఉదయం నుండి లైన్లో చిట్టీలతో ఉన్న హమాలీలతో యూరియా బస్తాలు బయటికి పంపిస్తూ బ్లాక్లో అమ్ముకున్నారంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రైతుల నిరసనతో అక్కడికి చేరుకున్న వ్యవసాయ అధికారిని పూజ ఫర్టిలైజర్ దుకాణ యజమానులకు నోటీసులు జారీ చేశారు. తమ అనుమతి లేకుండా హమాలీలతో యూరియా బస్తాలు బయటికి ఎందుకు పంపిస్తున్నారో వివరణ ఇవ్వాలని కోరారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇప్పుడు వాళ్ళు మొత్తం ఉన్నారు, ఇస్తారా మీరు? నలభై బస్తాలు హమాలోకి ఇచ్చేసినాము. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వకపోతే మాకు పని చేస్తలేరు అని వాళ్ళు చెప్తున్నారు. మేడం ఏం చెప్తుందంటే నా పర్మిషన్ లేకుంటే మీరు ఎలా ఇచ్చారు అని మేడం అడిగితే కూడా మాకు బస్తాలు లేదు. ఇప్పుడు దాకా నలభై బస్తాలు మేము లైన్లో నిలబడితే మాకు బస్తాలు దొరకడం లేదు. వీళ్ళు షాపోలు హమాలోల పేరు మీద నలభై బస్తాలు అదనంగా అమ్ముకున్నారు అమ్ముకున్నారు ఆల్రెడీ.
బ్లాక్ లో
ఇప్పుడు ఇప్పుడు మాకు టోకెన్ నంబర్ గా మూడు వందల బస్తాలు ప్రతి రైతులకు ఇచ్చినట్టు మీరు ప్రూఫ్ చూపెట్టండి.
మా దగ్గర టోకెన్స్ ఉన్నాయి. మేము మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమంటారు, దౌర్జన్యంగా వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇట్లనే అమ్ముకుంటాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మాకు సంబంధం లేదు.
టోకెన్స్ ఉన్నాయండి. ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీరు సీట్ చెప్తారా చేసుకోండి, ఫైన్ చేయమని
మళ్ళీ టోకెన్లు ఇచ్చేసి
ఫ్రాడ్ జరిగిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు.
ఆల్రెడీ చెప్తున్నారు.
మళ్ళీ రాసుకోని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మీరు ఏడిపోతే ఏడిపో అడిగిపోమని చెప్పేసి.
ఫ్రాడ్ జరిగిందని ఒప్పుకుంటున్నారు నిర్భయంగా.
మేము ఇంకోటి సార్, గ్రోమర్లకు వెళ్ళాం మేము ఆ రోజు. గ్రోమర్ వెనకాల మళ్ళీ స్టాంపేజ్ ఇచ్చారు. ఏంటంటే మీకు ఈ రోజు రాలేదు, మళ్ళీ మేము ఇస్తామని చెప్పేసి అక్కడ స్టాంపేజ్ ఇచ్చారు. మేము మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఈ రోజు కూడా ఇక్కడ కూడా మళ్ళీ అదే పరిస్థితి మాకు జరుగుతా ఉంది.
వీళ్ళు హమాల పేరు మీద బ్లాక్లు అమ్ముకుంటున్నారు బయట, వాళ్ళు ఓపెన్గా
వీళ్ళే బ్లాక్ అమ్ముకుంటా ఉన్నారు.
డైరెక్ట్
ఒప్పుకుంటున్నారు అది.
వీళ్ళకు.
మేడం ముందే చెప్తున్నారు.
మేము మూడు వందల బస్తాలకు టోకెన్లు ఇచ్చినాము. టోకెన్లు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇంకో ఇరవై ఐదు మందికి తక్కువ పడ్డాయి. ఎందుకు పడ్డాయి అని అడుగుతుంటే హమాలి వాళ్ళు తీసుకెళ్ళారు అని అన్నారు. మా పర్మిషన్ లేకుండా మీరు హమాలి వాళ్ళకి ఎందుకు ఇవ్వడం అని చెప్పి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు రాసి టోకెన్ల కంటే ఎందుకు మిగిలిపోయినాయని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు ఈ నోటీస్ ప్రకారం వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎవరికి అమ్ముకున్నారు ఏంది అనేది. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రేపటి వరకు ఇవ్వాలి.
ప్రాంతంలో గత నెల పదిహేను రోజుల నుంచి సరిపడే యూరియా దొరకక రైతంతా రైతులందరూ అనేక ఇబ్బందులు పడుతుంటే, రోజుల పడి తిరుగుతుంటే పని పాట వదిలిపెట్టుకొని పొద్దున ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎక్కడ ఎరువులు వస్తాయి, ఏ దుకాణంలో ఎరువులు వస్తాయి, ఏ అధికారి ఏం చెప్తారని చెప్పేసి వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే వచ్చిన యూరియాను కొంతమంది పట్లేర్ షాప్ యజమానులు కావాలని చెప్పేసి వచ్చిన యూ యూరియాను బ్లాక్ చేసి బయట ఎక్కువ ధరలకు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ అనుచరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అనుచరులకు రైతులకి అయితే తప్పేం లేదు, ఎక్కువ ధరకు ఎందుకు అడుగుతున్నాం అడుగుతాం ఎందుకు అమ్ముకుంటున్నాం అడుగుతున్నాం. అదేవిధంగా మబ్బున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటలకు వస్తే లైన్లో పడితే ఐదు వందలు ఆరు వందల బస్తాలు వస్తే అందుకని రెండు వందల మూడు వందల బాగా బస్తాలు మాయం చేసి మిగతా రెండు వందల మూడు వందలు ఇస్తే ఏం సరిపోతాయని అడుగుతున్నాం.
అధికారులకు మొన్ననే విజ్ఞప్తి చేసినాం, వ్యవసాయ అధికారులకు ఫర్టిలైజర్ షాప్ యజమానులు బ్లాక్ చేస్తున్నారు, బయట అమ్ముకుంటారు, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. ఇవాళ రైతులు పొద్దుగాల ఉదయం ఆ ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు నించాలి ఈ టైం వరకు ఉంటే అన్నదాతలో ఫర్టిలైజర్ ఎరువుల దుకాణంలో ఐదు వందల యాభై బస్తాలు వచ్చినాయని చెప్తే నాలుగు క్యూలు నిలబడడం జరిగింది. దాదాపు మూడు వందల యాభై బస్తాల పైన అయిపోయిన తర్వాత అయిపోయినాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి మిగతా బస్తాలు ఏడుమైనా అడిగినాం. రైతులకు రాసిచ్చిన చిట్టుల మీద రాసిన వ్యవసాయ అధికారులు ఆ చిట్టులు ఎందుకు మిగిలిన అడుగుతున్నాం. మీకు ఎంత స్టాక్ వచ్చిందో తెలుసు అధికారులకు, మరి ఎందుకు మిగులుతాయని అడుగుతున్నాం. ఆ చిట్టులు చిట్టులకు ఇవ్వకుండా ఆ బస్తాలు ఏమైనా అడుగుతున్నాం. బస్తా ఏదైతే షాపులకు రాసిండ్రో ఆ షాపులు ఎందుకు లేవని అడుగుతున్నాం. మేము మొదటి నుంచే బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సరిపడా ఎరువులు అందుతలేవు, వచ్చిన ఎరువులను బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎక్కువ ధరలకు అమ్ముకో అమ్ముకోకుండా చూడాలని చెప్పి అడగడం జరిగింది. ఇవాళ జరిగేది ఎక్కువ ధరకు అమ్ముతున్నారు, ఎక్కడో బ్లాక్ చేసినట్టు కనబడుతుంది. అలా ఇలా ప్రభుత్వం సరిపడే ఎరువులు పంపించే పరిస్థితి లేదు. ఇలా బ్లాక్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఎక్కువ ధరతే ఎక్కువ ధరలకు అమ్మితే చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, రైతులకు అన్యాయం చేద్దని చెప్పి షాప్ యజమానులకు కోరుతున్నాం. బట్టల షాప్ యజమానులకు వాళ్ళు ఏమైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోండి, లేకపోతే మీకు వచ్చిన యూరియాను తప్పకుండా పంచాలి. రోజులో ఒక్క యూరియా బస్తా కావాలంటే నాలుగు రోజులు తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. అలా ఒక ఎకరానికి నాలుగు బస్తాలు వేస్తే పన్నెండు రోజులు తిరిగితే ఏ రకంగా ఇలా రైతులు ఇలా ఉండే పరిస్థితి ఉన్నది. కష్టపడతారు, పొద్దున్నాక పడోదులు పెట్టుకుంటారు, ఆర్థికంగా నష్టపోతున్నారు. రెండు ఎకరాల పైన వాళ్ళు రెండు బస్తాలు, ఎనిమిది బస్తాలు, పది బస్తాలు కావాలంటే ఇరవై రోజులు తిరిగాల్సిన పరిస్థితి ఉన్నది. ఇలా రోజు వస్తున్నారు, రోజు వస్తున్నారు, రైతులు అడుగుతున్నారు, ప్రభుత్వం అంటుంది. బట్టల షాప్ యజమానులు వీళ్ళు వచ్చారు, వాళ్ళు చెప్తారు, తప్పుడు తడకగా ప్రభుత్వాన్ని నివేదిస్తారు. ఒక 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 ఎకరానికి నాలుగు బస్తాలు పడితే ఒక బస్తా దొరికితే ఏం చేస్తారని అడుగుతున్నాము. మేము ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బ్లాక్ చేసిన పట్ల షాప్ యజమానులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎక్కువ ధరలు అమ్మిన పట్ల షాప్ యజమానులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా నెల పదిహేను రోజులు అవుతుంది ఎరువులు సక్రమంగా రాక, ఇప్పటికే పంట ఎదిగింది, దిగుబడి వస్తుందో రాదని భయాందోళనలు. కనీసం సరిపడే ఎరువులు ఇప్పటికైనా అందించాలి. అంతా ఎదుగుదల జరిగింది, వాళ్ళకు భయాందోళన ఉన్నది కాబట్టి ప్రభుత్వమో వస్తుందని చెప్ప చెప్పడం జరిగింది. వచ్చిన ఎరువులను సక్రమంగా పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఇలా ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు కాబట్టి ఏదైతే వచ్చిన ఎరువులు సక్రమంగా పంచలే పంచే విధంగా వ్యవసాయ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది.